నమస్తే, news 24 teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
స్థానిక సంస్థల ఎన్నికల్లో సోషల్ మీడియాపై పూర్తి అవగాహన కలిగి ఉండాలని, కుల, మత, వర్గ ద్వేషాల విషయాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఎన్నికల్లో ఆటంకాలు కలిగించే వారిపై కఠిన చర్యలు ఉంటాయని jadcherla రూరల్ సీఐ నాగార్జున గౌడ్ ఒక ప్రకటనలో తెలియజేశారు.
పోటీ చేస్తున్న వాళ్ళందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ప్రార్థనా మందిరాల వద్ద ఎవరు కూడా ఎటువంటి సమావేశాలు కానీ ప్రచారాలు కానీ చేయడానికి వీల్లేదు. దాంతోపాటు ఎవరైనా సమావేశాలు నిర్వహించుకోవాలనుకుంటే ఏదైతే ప్లేస్లో వాళ్ళు సమావేశం పెట్టదలుచుకున్నారో ఆ సమావేశానికి సంబంధించిన ప్లేస్ను గల యజమాని యొక్క పర్మిషన్ తీసుకోవాలి. తర్వాత అదేవిధంగా కన్సల్ట్ డిపార్ట్మెంట్ యొక్క పర్మిషన్ తీసుకొని ఆ సమావేశాన్ని నిర్వహించుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఈ ప్రచార రథాలు కూడా యూజ్ చేస్తూ ఉంటారు. వాటికి సంబంధించినటువంటి స్పీకర్స్ కానీ దానికి సంబంధించిన పర్మిషన్ తీసుకోవాలి. దాంతోపాటు వాటిపైన వాళ్ళు తీసుకున్న పర్మిషన్ సంబంధించిన లెటర్ను అతికించి ఉంచాలి. అదేవిధంగా ఈ ప్రచార రథాలు కానీ ప్రచారం కానీ ఏది కూడా మార్నింగ్ 6 నుంచి నైట్ 10 లోపలనే చేసుకోవాలి. 10 తర్వాత కానీ 6కు ముందు కానీ చేయకూడదు. ఈ విషయాలు కూడా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా నామినీ అంటే పోటీ చేస్తున్న వారందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, కులాల మధ్యలో కానీ మతాల మధ్యలో కానీ ప్రాంతాల మధ్యలో కానీ విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా, తర్వాత అంటే సమస్యలు సృష్టించే విధంగా ఎవరు మాట్లాడినా వారిపైన పోలీసులు చట్టరీత్యా చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. దాంతోపాటు ముఖ్యంగా అందరూ ప్రజెంట్ యూజ్ చేస్తున్న సోషల్ మీడియా కాబట్టి కూర్చున్న దగ్గర అందరూ కూడా వాట్సాప్లో కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, ఇంకేదైనా ఇతరత్ర మాధ్యమాల ద్వారా రెచ్చగొట్టే విధంగా కానీ, లేదంటే ఇబ్బందులకు గురి చేసే ప్రజలను ఇబ్బందులకు గురి చేసే విధంగా కానీ, పార్టీల మధ్యలో కానీ ఏమైనా ఇష్యూస్ రేజ్ చేసే విధంగా, అంటే ఇబ్బంది కలిగించే విధంగా ఎలాంటి పోస్టులు పెట్టినా వారిపైన కూడా చట్టరీత్యా చర్యలు తీసుకోబడతాయి. కాబట్టి ఈ వాట్సాప్ గ్రూపులు కావచ్చు, ఫేస్బుక్లు కావచ్చు, ఇంకేదైనా సరే దానికి సంబంధించిన అడ్మిన్స్ వాళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకొని అలర్ట్ ఉండి అటువంటి వాటి మెసేజ్లు వస్తే దయచేసి వాటిని డిలీట్ చేస్తూ, అటువంటి వాటిని క్లోజ్ చేస్తూ అడ్మిన్లు ఆ వాట్సాప్ గ్రూప్ను కూడా బ్యాన్ చేయాలని చెప్పి తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఎలక్షన్ అయ్యే విధంగా అందరూ సహకరిస్తారని చెప్పి కోరుకుంటా ఉన్నాను.